రాజకీయ ఒత్తిళ్లు, ప్రభుత్వ అవమానాల మధ్య చివరికి ఐపీఎస్ అధికారి Siddhartha Kaushal తన పదవికి గుడ్ బై చెప్పారు. డీజీపీ కార్యాలయంలో ఎస్పీగా పనిచేస్తున్న ఆయన స్వచ్ఛందంగా ఉద్యోగ విరమణ కోసం ప్రభుత్వానికి అధికారికంగా దరఖాస్తు చేసినట్లు పోలీస్ శాఖ వర్గాలు వెల్లడించాయి. గతంలో కృష్ణా, ప్రకాశం, వైఎస్ఆర్ జిల్లాలో ఎస్పీగా కీలక బాధ్యతలు నిర్వర్తించిన సిద్ధార్థ్ ఇటీవల చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఐపీఎస్ అధికారులపై జరుగుతున్న రెడ్ బుక్ వేధింపుల నేపథ్యంలో తీవ్ర అసంతృప్తికి లోనయ్యారని తెలుస్తోంది. ఉద్యోగ విరమణకు దరఖాస్తు చేసిన ఆయన గత నెల నుంచి విధులకు కూడా హాజరు కావడం లేదు. పోలీసు వర్గాల్లో విస్తృత చర్చనీయాంశంగా మారిన ఈ పరిణామం రాజకీయ దుమారానికి దారితీసే అవకాశం ఉంది. ఇప్పటి వరకు 24 మంది ఐపీఎస్ అధికారులను విధుల్లోకి తీసుకోకుండా వెయిటింగ్లో ఉంచిన రాష్ట్ర ప్రభుత్వం పలువురు సీనియర్ అధికారులకు ప్రాధాన్యం లేని పోస్టులు ఇచ్చిన తీరు విమర్శలకు దారితీస్తోంది. ఈ క్రమంలోనే ఐజీ వినీత్ బ్రిజ్లాల్ కేంద్ర సేవలకెళ్లడం, PSR Anjaneyulu, PV Sunil Kumar, T Kanthi Rana, Vishal Gunni వంటి అధికారులపై సస్పెన్షన్లు, కేసులు నమోదవడం పోలీస్ శాఖలో అశాంతి వాతావరణాన్ని తెచ్చినట్లు వర్గీయులు చెబుతున్నాయి. Siddhartha Kaushal వీఆర్ఎస్ కు ప్రభుత్వం ఆమోదం తెలపగానే ఆయన ఢిల్లీలోని ఒక ప్రముఖ కార్పొరేట్ కంపెనీలో చేరనున్నారని సమాచారం. ప్రస్తుతం పోలీస్ శాఖలో నెలకొన్న అనిశ్చిత పరిస్థితుల నుంచి బయటపడటానికి ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారని నమ్మకంగా చెబుతున్నారు.